మాస్టర్‌ప్లాన్ రద్దు జీవో కోసం చావో రేవో తేల్చుకుంటామని రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ప్రకటించింది. భవిష్యత్ కార్యాచరణలో భాగంగా ఇవాళ రెండో రోజు కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని టెక్రియాల గ్రామంలో మాస్టర్ ప్లాన్ బాధిత గ్రామాల రైతులు సమావేశమయ్యారు. గత ప్రభుత్వం తూతూ మంత్రంగా మాస్టర్ ప్లాన్ను రద్దు చేసిందన్నారు. మాస్టర్ ప్లాన్ రద్దు చేస్తామని తెలిపిన సీఎం మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వమే మారిందని, రైతులు మారలేదన్నారు. ఉద్యమం తాత్కాలిక విరామం మాత్రమేనని, భవిష్యత్తులో భూముల కోసం మరో ఉద్యమానికి సిద్ధమవుతామని తేల్చి చెప్పారు. స్థానిక ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ఈ విషయమై ప్రత్యేక దృష్టి పెట్టాలని, తమకు మద్దతుగా రావాలని కోరారు.
రోజుల నుంచి ఆగినము, ఇకపై ఆగడం అనేది ఉండదు. 8 విలీన గ్రామాలకు ఎన్ని ఎకరాలు ఉన్నదో తెలుసు, వాళ్ళకి తెలుసు. చేసే పనులు చేస్తారు, అవి మాత్రం దయచేసి చేయకండి. ఏ నాయకులకైనా ఈ నాయకులకైనా చెప్పేది ఒకటే, మేము సావైనా రేవైనా ఉంటాము. జీవో రద్దు మాత్రం మా చేనుల వారు చెప్పండి, మేము తెచ్చుకుంటాం అయ్యా, మా చేనులలో అయిపోర్రి. జీవో ఎందుకు పెట్టిరు? గత ప్రభుత్వం పెట్టింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం సుఖ చేయండి, ప్రభుత్వము మాపేయాలి. రైతులు మాత్రము ఊరుకుండేది లేదు. ఇది మాత్రం పక్కా ఛాలెంజ్ మీద ఉంటది. 8 గ్రామాలు ఈ ఆలోచనలతోని కుర్చీల మీద కూర్చుండి ఉండకండి. మాకు మాత్రము మాస్టర్ ప్లాన్ మాత్రము, జీవో మాత్రము, మా కాపీ జీవో మాత్రం ఉద్యమం మాత్రం ఆపేది లేదు.
రైతులు మారలేరు. ఐక్యచరణ కమిటీ అట్లనే ఉంది, ఏడికి పోలే. కమిటీ ఏదైతే ఐక్యచరణ కమిటీ లేదు, విలీనమైన గ్రామాలు అయితే ఉన్నాయి.
జీవో
గత ప్రభుత్వము మాట ఇచ్చింది, గత ప్రభుత్వం పడిపోయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏంటంటే మేమున్నాం, మేము రద్దు చేస్తామని చెప్పేసి షబ్బీర్ అలీ గాని, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కానీ, సీఎం గారు చెప్పారు. వాళ్ళ మాటల మీద మేము నమ్మి మేము మోసపోయాము. అప్పుడే కాపీ జీవో ఇవ్వమంటే విడుదల చేయలేరు, ఎలక్షన్ కోడ్ ఉందని అది ఇది ఉందని చెప్పేసి మాకు మభ్యపెట్టారు. మభ్యపెట్టి ఆ ప్లాన్ అదే విధంగా కొనసాగించి ఇప్పటికి కూడా ఊసులెత్తుదని అదే విధంగా ఉంచారు. దాన్ని ఎలాంటి మా జీవో అయినా సరే మాకు రైతులకు అనుకూలంగా స్పందన ఉండేటట్టుగా ఉండాలని చేస్తున్నాము.
రోజుల నుంచి ఆగినము, ఇకపై ఆగడం.
అండ్ అంతేకాక మన ఛానల్లో అదర్ క్రెడిట్ కార్డ్స్ కానీ పర్సనల్ లోన్ యాప్.